మనకు ఒక్కొక్కసారి పొట్ట నుంచి విచిత్రమైన సౌండ్స్ వస్తాయి అవేంటో తెలుసా అరగని ఆహారం తిన్నా పొట్ట పట్టకుండా లాగించేసిన పప్పు ఎక్కువగా తిన్నా ఇంకా ఇలాంటి అనేక సందర్భాలలో మనకు గ్యాస్ ట్రబుల్ వస్తుంది అది వస్తే ఎంతటి ఇబ్బందిగా ఉంటుందో అందరికీ తెలిసిందే ఒక పట్టాన పోదు అనేక రకాల సౌండ్స్ పొట్టలో నుంచి వెనక నుంచి వస్తూ ఉంటాయి గ్యాస్ అంతా బయటకు పోతుంది అయితే గ్యాస్ ఫామ్ అయితే సౌండ్స్ రావటం మామూలే కానీ కొన్నిసార్లు బాగా ఆకలిగా ఉన్నప్పుడు లేదంటే కడుపులో ఏం లేకపోయినా పొట్ట నుంచి విచిత్రమైన సౌండ్స్ వస్తాయి ప్రధానంగా గర్మ్ అనే సౌండ్ వినిపిస్తూ ఉంటుంది అయితే ఇలా సౌండ్ ఎందుకు వస్తుందో మీకు తెలుసా దాని గురించే ఇప్పుడు మనం తెలుసుకుందాం సాధారణంగా మన నోటి నుంచి మొదలయ్యే ఆహార నాళం జీర్ణాశయం మీదుగా సాగి చిన్న ప్రేగులు పెద్ద ప్రేగులు పాయువుతో ముగుస్తుంది అయితే ఇది అంతా ఒకటే నాళమైనా మధ్య మధ్యలో వంపులు తిరుగుతూ ఒక్కో చోట చిన్నగా ఒక్కో చోట పెద్దగా ఉంటుంది అలా ఉన్న నిర్మాణంలో నుంచి మనం తిన్న ఆహారం ద్రవాలు ఇతర వాయువులు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి అందుకు ఆ నాళం లోపలి వైపు ఉన్న కండరాలు సహాయం చేస్తాయి అయితే ఆహారమంతా అలా ముందుకు కదులుతున్నప్పుడు ఒక్కోసారి దానిపై కొంత ఒత్తిడి పడుతుంది ఆ సందర్భాల్లో పలు రకాల వాయువులు విడుదలవుతాయి అయితే ఆహారమంతా చిన్న ప్రేగుల నుంచి పెద్ద ప్రేగులకు వెళ్లి జీర్ణాశయం మొత్తం ఖాళీ అయిన కొన్ని వాయువులు అలాగే ఉంటాయి అవే అలాంటి గర్ గర్మ్ అనే సౌండ్స్ చేస్తాయి సాధారణంగా ఈ వాయువులు ఎక్కువగా చిన్న ప్రేగుల్లో ఉత్పత్తి అవుతాయి అలా ఉత్పత్తి అయిన వాయువులే మనకు ఆకలిగా ఉన్నప్పుడు బయటకు వెళ్లాలని ప్రయత్నించి ఆ క్రమంలో శబ్దాలు చేస్తాయి అయితే మనం మళ్ళీ ఆహారం తీసుకునేంత వరకు గంటకొకసారి పది నుంచి ఇరవై నిమిషాల వరకు ఈ వాయువులు అలా సౌండ్స్ చేస్తూనే ఉంటాయి సో అది కడుపు నుంచి శబ్దాలు రావడం వెనుక ఉన్న అసలు విషయం ఆరోగ్య సూత్ర అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు గానీ మీకున్న అనేక రకమైన అపోహలు గానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్ గా మా ఛానల్ చేసుకోండి మా ఛానల్ పేరు తెలుసుగా ఆరోగ్య సూత్ర